హాయ్ హలో అండి, నమస్తే. Welcome to A R agriculture lands Jangaon. ఈరోజు మనకు విలేజ్ టు విలేజ్ రోడ్కి మనకు ఒక ఎకరం సైట్ అండి ఇది. ఈ సైట్కు మూడు వైపులా రోడ్డు ఉంటుంది. ఒక side village to village B T road, రెండు వైపులా కెనాల్ రోడ్డు. మనకు సైట్ కంప్లీట్గా రెడ్ సాయిల్లో ఉంటుంది. మనకు బాక్స్ లెక్క ఉంటుంది, చూస్తున్నారు కదా. మనకు site west face road facing తోటి ఉంటుంది. ఈ blue colour village to village డాంబర్ రోడ్డు. మనకు సైట్కు ఆపోజిట్లో ఒక మామిడి తోట కూడా ఉంటుంది. విలేజ్కి కేవలం ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. హైదరాబాద్ టు వరంగల్ వెళ్ళే నేషనల్ హైవేకి ఒక పదహారు కిలోమీటర్ దూరంలో ఉంటుంది. హైదరాబాద్ నుంచి వెళ్ళి ఎనభై ఐదు కిలోమీటర్లు ఉంటుంది. ఘట్కేసర్ ఓఆర్ఆర్ నుంచి మాత్రం అరవై ఎనిమిది డెబ్బై కిలోమీటర్లు ఉంటుంది. సైట్ చాలా నీట్గా కంప్లీట్గా రెడ్ సాయిల్తో బాక్స్ లెక్క ఉంటుంది. మనకు ఎకరానికే దాదాపుగా రెండు వందల యాభై ఫీట్ల రోడ్ ఫేసింగ్ వస్తుంది. ఎవరైనా ఇద్దరు ముగ్గురు కలిసి చిన్న చిన్న బిట్లు చిన్న కావాలనుకున్న వాళ్ళకు కూడా తీసుకోవచ్చు, షేరింగ్ చేసుకోవచ్చు. ఒక ఎకరానికి రెండు వందల యాభై ఫీట్ల రోడ్ ఫేసింగ్ ఉంటుంది. సైటు ఇలా కంప్లీట్గా బాక్స్ టైప్ వస్తుంది. సైట్ డాక్యుమెంట్ పరంగా మాత్రం తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది. డాక్యుమెంట్ పరంగా మాత్రం ఆల్ క్లియర్ టైటిల్ అండి. మూడు వైపుల రోడ్డు మనకు డాంబర్ రోడ్డు వెస్ట్ ఫేసింగ్ తోటి వస్తుంది. మనకు కెనాల్ రోడ్డు సౌత్ ఫేసింగ్ తోటి వస్తుంది. ఇంకొక కెనాల్ రోడ్డు ఈస్ట్ ఫేసింగ్ తోటి వస్తుంది. చుట్టూరా మొత్తం కల్టివేషన్లు ఉన్న ల్యాండ్ అండి. మండల్ టు మండల్ వెళ్ళే డబుల్ రోడ్కి ఒక కిలోమీటర్ దూరంలో ఉంటుంది. సైట్ గెస్ట్ హౌస్కి, ఫామ్ హౌస్కి, తోటకు చాలా మంచి అనుకూలమైన ల్యాండు, సూటబుల్ ల్యాండు. సైటు ధర విషయానికి వస్తే రైతు ఎకరానికి నలభై రెండు లక్షలు చెప్తున్నాడు. మన పేమెంట్ను బట్టి తగ్గే అవకాశంలో ఉంది.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.